జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చీకటి అవుతుందని పల్నాడు జిల్లా చిలకలూరుపేట తెదేపా అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. హైదరాబాద్లో స్థిరపడిన చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో జరిగిన కార్యక్రమంలో తెదేపా జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్నతో పాటు పలువురు నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. అరాచక పాలనలో పూర్తిగా నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని పుల్లారావు అన్నారు. హైదరాబాద్లో స్థిరపడిన చిలకలూరుపేట వాసులు ముందుగానే స్వస్థలాలకు వచ్చి తన గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఈసారి ఏ డ్రామా ఆడినా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఫ్యాన్కు ఓటు వేసిన వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాకొద్దు అనేటువంటి పరిస్థితి ఉంది. కృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు ఇరవై సార్లు ఫోన్ చేసినా ఫోనుకు కూడా రెస్పాండ్ అవ్వకుండా మీ పార్టీ వద్దు, మీ సీటు వద్దు, నీకు ఒక దండమని బయటకు వచ్చినటువంటి ఏకైక యంగ్ పార్లమెంటేరియన్ కృష్ణదేవరాయలని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. స్వాతంత్రం వచ్చినాక ఏ ముఖ్యమంత్రి ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని అరాచకాలు, ఇన్ని తప్పుడు కేసులు, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించినటువంటి ఏ ముఖ్యమంత్రి లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా వ్యవస్థలను భ్రష్టు పట్టించారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా మర్చిపోయారు. వైసీపీ కండ వేసుకుంటేనే లా అండ్ ఆర్డర్, ఎదుటి పార్టీలందరికీ లా అండ్ ఆర్డర్ లేదు ఆంధ్రప్రదేశ్లో. అందుకనే చాలామంది హైదరాబాద్ వచ్చేశారు. కనుక మరలా మీరు ఆంధ్రప్రదేశ్ పేరు ప్రతిష్టని కాపాడాలంటే ఇక్కడున్న హైదరాబాదులో ఉండేటువంటి అందరూ తిరిగి చిలకలూరుపేట వారు చిలకలూరుపేట నియోజకవర్గానికి, మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడ వారు అక్కడికి వెళితే జగన్మోహన్ రెడ్డి పార్టీకి డిపాజిట్లు కూడా ఎక్కడ దక్కవని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అది హైదరాబాదులో ఉండేటువంటి ఆంధ్రుల యొక్క బలమని కూడా నేను తెలియజేస్తున్నాను.
దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వెళ్ళండి, కాన్స్టిట్యున్సీలో తిరగండి, క్యాంపెయినింగ్ చేయండి, గ్రామ గ్రామానికి వెళ్ళండి, మన సూపర్ సిక్స్ గురించి చెప్పండి, జగన్ ఎలా ఉన్మాదిలాగా ప్రివేల్ చేస్తున్నాడో చెప్పండి. అరే సొంత చెల్లి వేసుకున్నటువంటి చీరల గురించి మాట్లాడేవాడు ఇవాళ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా అవసరమా? తల్లి లాంటి భువనమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానించినటువంటి దుర్మార్గులు ఇవాళ అక్కడ కూర్చొని మేము పరిపాలన చేస్తామంటే చూద్దామా? ఒక్కసారి ఆలోచన చేయండి. భువనమ్మనొక్కదాన్నే కాదు, షర్మిలనొక్కదాన్నే కాదు, తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలనొక్కళ్ళనే కాదు, జనసేన ఆడబిడ్డలనొక్కళ్ళనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ ఉసురు పోసుకుంటున్నటువంటి ఒక దుర్మార్గుడు, ఒక ఉన్మాది అక్కడ కూర్చొని అధికారం వెలగబెడుతున్నప్పుడు ఆ ఉన్మాదిని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? మహిళలకి గౌరవం ఇద్దామా వద్దా? మహిళలకు గౌరవం ఇచ్చే వాళ్ళమైతే ఆ పార్టీ నుంచి పోటీ చేసేటువంటి ఏ ఒక్కడికి కూడా డిపాజిట్లు రాకూడదు. ఇది మన ఛాలెంజ్ అవ్వాలి.